నమస్కారం. డిసెంబర్ నెల మకర రాశి వారికి ఎంతో ఆశాజనకంగా కనిపిస్తుంది. ఈ నెల ప్రారంభంలో రవి, కుజ, Shukra 11వ భావంలో ఉండడం వల్ల అవకాశాలు స్పష్టంగా పెరుగుతాయి. Shani 3వ భావంలో ఉండడం వల్ల మీ దృష్టి, స్థిరత్వాన్ని రెండింటిని పెంచుతుంది. Rahu 2వ భావంలో ఉండడం ఆర్థిక నిర్ణయాలకు కొంత జాగ్రత్త అవసరమని సూచిస్తుంది. ఉద్యోగంలో మీరు స్థిరపడే సమయం ఇదే. మీరు చూపించే ఏకాగ్రత, నిబద్ధత మీ పని ఫలితాల్లో బాగా గోచరిస్తాయి. పై అధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారస్తులకు ఈ నెల ఆరంభం నుండి మంచి సంకేతాలతో నిండి ఉంది. కొత్త అవకాశాలు వేగంగా దగ్గర పడతాయి. విద్యార్థులు మొదట్లో కొంత ఒత్తిడి అనుభవించినా క్రమశిక్షణతో చదివితే Shani మీ ప్రయత్నాలకు మంచి ఫలితాలను ఇస్తాడు. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది బలమైన సమయం. ఆస్తి విషయాల్లో చిన్న సమస్యలు వచ్చినా Shani మార్గదర్శక ప్రభావం ఇవ్వడం వల్ల మీరు సరైన నిర్ణయాలు తీసుకునే ధైర్యాన్ని ఇస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడే అవకాశం ఉంటుంది. ప్రేమ విషయాల్లో ఈ నెల కొంత మిశ్రమంగా ఉన్నా కాస్త అర్థం చేసుకోవడం, ఓర్పు చూపించడం సంబంధాన్ని బలపరుస్తుంది. ఆర్థిక పరంగా ఇది అత్యంత అనుకూలమైన నెల. డబ్బు వచ్చే మార్గాలు పెరుగుతాయి. ఆదాయం స్థిరంగా మెరుగుపడుతుంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు కూడా ఇది అనుకూలమైన ఫలితాలకి దారితీస్తాయి. ఆరోగ్య విషయాల్లో మాత్రం క్రమబద్ధత అవసరం. ఒక సాధారణ దినచర్యను పాటిస్తే శారీరక, మనఃకారకంగా రెండూ కూడా చక్కగా సమతుల్యంగా ఉంటాయి.